హలో అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియోలో ఎంతో హెల్దీ అయిన కొత్తిమీర పచ్చడిని ఏ విధంగా చేసుకోవాలో టేస్టీగా ఈ వీడియోలో అయితే చూసేయండి. ఈ కొత్తిమీరలో అయితే చాలా విటమిన్స్ ఉంటాయి. దీంట్లో విటమిన్ ఏ అండ్ సి అనేది అధికంగా ఉంటుంది. ఇది కంటి చూపును పెంచడంలో ఉపయోగపడుతుంది అండ్ జీర్ణశక్తిని కూడా పెంచడంలో చాలా ఉపయోగపడుతుంది అండ్ ఆకలిని పెంచడంలో కూడా చాలా చాలా ఉపయోగపడుతుందండి. ఆకలి వేయని పిల్లలకి ఈ పచ్చడి చేసి పెట్టండి అండ్ ఇష్టంగా తింటారు అండ్ ఆకలి కూడా పెరుగుతుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఎంతో ఈ హెల్దీ కొత్తిమీర పచ్చడి కోసం అయితే ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని చక్కగా మనం కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని మనం పచ్చిమిర్చిని వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. సగం ఫ్రై అయిన తర్వాత మనం కొత్తిమీరని అయితే ఫ్రెష్గా వాష్ చేసుకొని తడి ఆరిన తర్వాత అయితే ఈ కొత్తిమీరని అయితే ఇందులో వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలండి. తర్వాత అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని టమాటా ముక్కల్ని ఒక 3 to 4 టమాటా ముక్కల్ని చిన్న చిన్న ముక్కలకి అయితే కట్ చేసుకొని ఈ విధంగా వేసుకొని ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో మొత్తం అంతా ఉడకాలి టమాటా అనేది. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకున్నాక దీంట్లో ఒక 2 టీ స్పూన్ల పసుపునైతే వేసుకొని పెట్టుకోవాలండి. మొత్తం ఈ టమాటా అయితే చల్లారాలి. చల్లారిన తర్వాతనైతే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ అయితే తీసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో మనం ముందుగా ఫ్రై చేసుకున్న కొత్తిమీర అండ్ పచ్చిమిర్చిని చల్లారాక ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దీంట్లో ఒక వెల్లుల్లి రెబ్బలు ఒక 4, 5, 6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి అండ్ రాక్ salt కొంచెం వేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండును ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా దీంట్లో వేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్సీ చేసుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మెత్తగా ఈ విధంగా మిక్సీ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఈ టమాటా మిక్చర్ని కూడా దీంట్లో వేసుకోవాలి. ఇది మొత్తం చల్లబడ్డాక దీంట్లో వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చాలా హెల్తీ, కంపల్సరీ ట్రై చేయండి. అంటే ఆకలిని పెంచడంలో ఇది ముఖ్య పాత్ర వహిస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి. ఇలాంటి హెల్తీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చట్నీ అయితే వేడివేడి అన్నంలోకైనా అండ్ చపాతీ, దోశలో కూడా చాలా బాగుంటుంది. రెగ్యులర్గా చేసుకునే చట్నీల కంటే ఈ విధంగా ట్రై చేయండి, చాలా healthy. Thank you for watching.